హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ బాబుకి కోడిపిల్ల దొరికిందని చెప్పాను కదా. ఒక రోజు ఉండేసరికి నేను చూసుకోలేకపోయాను అనమాట. కుక్కని దాని నుంచి కాపాడడం కోసం డోర్ వేసి దీన్ని బయట పెట్టి అలా కాపాడుకోలేక నేను వేరే వాళ్ళకి ఇచ్చేసానని చెప్పాను కదా ఫ్రెండ్స్ షార్ట్ వీడియోలో. కానీ బాబు హాఫ్ డే స్కూల్ కదా, మధ్యాహ్నం వచ్చేటప్పుడు బండి మీద చెప్పాను, నాన్న వేరే వాళ్ళకి ఇచ్చేసాను అంటే అసలు ఊరుకోలేదు. వాళ్ళ ఇంటి ముందు గేటు బండి ఆపమని చెప్పేసి గేట్ తీసుకొని లోపలికి వెళ్ళి వాళ్ళు బాగానే పెట్టారు పాపం. అంటే వేరే కోళ్ళు ఉన్నాయి వాళ్ళకి, ఆ కోళ్ళతో ఆడుతుందని ఇచ్చాను. అంటే అది పొడుస్తున్నాయేమో ఇక్కడ టబ్ ఏదో ఒక దాంట్లో వేసి పెట్టారనమాట. నీళ్ళు అలానే మేత అన్నీ వేసి బాగా చూసుకుంటున్నారు. కానీ వీడు ఊరుకోలేదు, ఏడ్చుకుంటూ నా కోడి పిల్ల నాకు కావాలి, నాకు దేవుడిచ్చాడు అలాగ ఇలా అనుకుంటూ తీసుకొని వచ్చేసాడు ఆ పిల్లనైతే. చూస్తున్నారా, బండి మీద వద్దు నన్ను అక్కడ ఎట్టంటే నేనే నేను తీసుకెళ్ళిపోతాననేసి ఒక చేత్తో బండి నడుపుకొని ఒక చేత్తో కోడి పిల్లని పట్టుకొని వెళ్ళిపోతున్నాడు. ఇదిగో ఇక్కడ తెచ్చేసి నాకైతే చాలా అసలు పని అవుతలేదు. ఈ పిల్ల ఏంటంటే మనుషులు ఉండాలి దీనికి. కుక్కలు చూస్తే మనకి ఇక్కడేమో చాలా ఉన్నాయి, వీటి నుంచి కాపాడడం నేను నాకు చాలా ఇబ్బంది అవుతుంది అనేసి చెప్తే అయినా కానీ నేను నేను పెంచుకుంటా నేను చూసుకుంటా అంటూ మళ్ళీ తీసుకొచ్చేసాడు. అగో తీసుకొచ్చేసి ఫోను ఫోన్ చూపిస్తున్నాడు దానికి కూర్చోబెట్టుకొని. ఇలా ఉంది వీళ్ళ వేషాలు. వీడేమో మార్నింగ్ వెళ్ళిపోతే మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తాడు. ఆఫ్టర్నూన్ దాకా నేను చూసుకోవాల్సి వస్తుంది. తర్వాత కూడా ఇంకా దీనికి ఏంటంటే మనుషులు కనపడుతూ ఉండాలి, తిరుగుతూ ఉండాలి. కొంచెం సైలెంట్గా ఉందంటే అరుస్తూనే ఉంటున్నాయి ఇవి. ఈ కోడి పిల్లలు ఏంటంటే ఇలా అరుస్తూ ఉంటున్నాయి. మళ్ళీ అంటున్నారు ఇది ఒకటే ఉన్నందుకు అలా అరుస్తుంది మమ్మీ, ఇంకొక పిల్లని తీసుకొద్దామని. ఒక్కదాన్నే చూసుకోలేకపోతున్నానంటే మళ్ళీ ఇంకో పిల్లని తీసుకొస్తారంట. చూసాడు వీడు ఎలా ఉన్నాడు. దీనికైతే ఫోన్ పిచ్చి, ఫోన్ చూస్తూ ఉంటుంది. వాడికంటే దేవుడు ఇచ్చాడంట, అందుకనే పెంచేస్తాడంట. ఒకసారి చెప్పాను కదా నేను ఫ్రెండ్స్, షాప్కి వెళ్తున్నాడు వేరే బిల్డింగ్ పక్క నుంచి అని, అక్కడ అరుస్తుందంట, అందుకనేసి తీసుకొచ్చాడు. నేను చుట్టుపక్కల వాళ్ళని అడిగాను ఎవరిదన్నా వచ్చేసిన బయటకని అడిగితే ఎవరు మాది కాదన్నారు. ఇంకా ఈ కాకులు ఉంటాయి కదా, ఏ కాకు తెచ్చేసేసిందా ఏమో తెలీదు. ఆ పక్కనే కుక్కలు చాలా ఉన్నాయి, కానీ కుక్క నోటికి అసలు పడకుండా అదే టైంలో వీడు వెళ్ళడం, వీడికి దొరకడం చాలా ఈ విచిత్రం అనిపిస్తుంది నాకైతే. ఎప్పుడు బండి వేసుకొని వెళ్ళేవాడు స్కూటీ రోడ్డు మించి, ఆ రోజు బండి వేసుకెళ్ళకుండా నడుచుకుంటూ కొత్త బిల్డింగ్ పక్క నుంచి వెళ్ళాడు అనమాట. అప్పుడు దొరికింది ఇది. సర్లే ఇంకా కుక్కని కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు. అంటే మన ఇంట్లో కుక్క ఉంది కదా జూలీ, దాన్ని లోపల వేయడం, డోర్ పెట్టడం, మళ్ళీ దీన్ని ఫ్రీ అక్కడ బయట వదలడం, మళ్ళీ దీన్ని లోపల పెట్టి డోర్ పెట్టడం, దాన్ని వదలడం, ఇలా నాకైతే రోజంతా ఇదే సరిపోతుంది. కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కానీ బోన్ ఒకటి ఉంది పైన, కొంచెం పెద్ద అయితే బోన్లో వేసేద్దామని చూస్తున్నాను. చూద్దాం దీని ఆయుష్ పాపం ఎంతవరకు ఉందో చూసి బతకాలని కోరుకుందాం అందరం, ఆ కుక్కల నోటికి చిక్కకుండా. ఇది ఫ్రెండ్స్ మళ్ళీ తీసుకొచ్చేసాడు మన వీడియోలో. ఇంకా ఈ కోడిపిల్ల కనిపిస్తూ ఉంటుంది. Thanks for.